జై కొండా లక్ష్మణ్ బాపూజీ.
Okay, right, చెప్పండి.
ఈరోజు గౌరవ స్వతంత్ర సమరయోధి, తెలంగాణ వాది, రాష్ట్ర తెలంగాణ కోసం పూర్తి స్థాయిలో త్యాగం చేసిన మహానాయకుడు, బీసీ నాయకుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారి వర్ధంతి సందర్భంగా వారికి జోహార్లు సమర్పిస్తూ, రాష్ట్రానికి తను చేసిన సేవలు, మన రాష్ట్రానికి పాటుపడ్డ తన కృషి ఎల్లవేళ అందరూ గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈరోజు బీసీ నాయకులందరూ తనను హృదయంలో ఉంచుకొని తన ఆ జోహార్లు అర్పిస్తున్నారు. మరి అలాంటి పెద్ద మహానాయకుడిని తను చివరి వరకు కూడా చిట్ట చివరిగా తెలంగాణ సాధన కోసం ఢిల్లీలో పోయి తను చెప్తే ఒక 15 రోజుల ముందు చనిపోతున్నప్పుడు కూడా ముఖ్య సత్యాగ్రహం చేసిన మహనీయుడు. అలాంటి మహనీయుని ఆదర్శంగా తీసుకోవాల్సిన బాధ్యత ప్రతి నాయకులకు ఉందని తెలియజేస్తూ ప్రతి జిల్లా, ఒక జిల్లాలో కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పేరు పెట్టాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉన్నది. మరి తను కూడా ప్రతి గ్రామంలో కానీ ప్రతి మండలాల్లో కానీ కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహాలకు వాళ్ళు ఆ అవకాశం కావాల్సిందిగా సభ ముఖం, మన వీడియో ముఖంగా నేను తెలియజేస్తాను.